సత్యమ్మ తల్లి, శ్రీ సత్యమ్మ తల్లి దేవస్థానము చాలా పురాతనమైంది. ఇది దీని మరమ్మతులు, తర్వాత పునర్నిర్మాణము, తర్వాత రాజగోపురము, ఫ్లోరింగ్ వర్కు, ఇంకా చిన్న చిన్న మరమ్మతు పనులన్నీ చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగాలంటే కమిటీ సభ్యులు, కొత్తగా ఎలక్ట్ అయిన కమిటీ సభ్యులందరూ తమ శక్తి కొలది చందాలు వేసుకొని పని ప్రారంభించినారు. పని చాలా వేగంగా జరుగుతూ ఉంది. మనకు ఇవన్నీ కంప్లీట్ అవ్వాలంటే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు అవుతుందని, రాజగోపురము ఇవన్నీ చేయాలంటే మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు అవుతుందని అంచనా వేసినారు. ఇది అందరు దాతల సహకారం తీసుకొని మనము ఈ ఈ మరమ్మతు పనులు, పునర్నిర్మాణ పనులన్నీ పూర్తి చేయాలని మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు సంకల్పించినారు. దీనికోసము భక్తులందరినీ, మన పరిసర ఊర్లలో ఉన్న భక్తులు, బయట ప్రాంతాల్లో ఉన్న భక్తుల్ని అందరినీ, ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ సంప్రదించి వాళ్ళ దగ్గర నుంచి మనం విరాళాలు శక్తి కొలది వసూలు చేసుకొని ఈ పనిని ప్రారంభించాలని సంకల్పించినాము. ఈ దసరా ఉత్సవాలు కూడా తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరపాలని మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు మేము పూజలు చేసుకునేటట్లుగా అన్ని ఊర్ల వాళ్ళు కూడా పక్కన పల్లె, మన గ్రామంలో ఉన్న అన్ని ఊర్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పల్లె వారు మన దసరా ఉత్సవాలు నిర్వహించేటట్లు కూడా పూనుకున్నాము. ఈ దాతలు మనకు విరాళాలు పంపేదానికి మనకు బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ కూడా ఉంది. సత్తమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ కమిటీ అని అకౌంట్, కరెంట్ అకౌంట్ ఉంది. ఆ current account five seven double three two zero double one zero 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 six zero, fifteen digits ఉంటాయి ఈ నంబరు. ఈ నంబర్కి మనము పంపవచ్చు. పంపి ఈ nine two nine zero double one two three two one నా ఫోన్ నంబరు మనకు ఒకసారి మెసేజ్ వస్తుంది. దాని తర్వాత మనం రసీదు కూడా వాళ్ళకి, మన దాతలకి ఈ విరాళాలకు సంబంధించిన రసీదులు కూడా అందజేస్తాము.